నిన్న జరిగిన రథసప్తమి వేడుకలు మునుపెన్నడూ లేని విధంగా విజయవంతంగా జరిగేందుకు కృషి చేసిన మున్సిపల్, పోలీస్, రెవెన్యూ, విద్యుత్ శాఖ అధికారులు మరియు సిబ్బందిని మార్కాపురం టీడీపీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి కొనియాడారు. భవిష్యత్తులో కూడా మార్కాపురం పట్టణంలో ఏ వేడుకలు జరిగినా ఇదే విధంగా దిగ్విజయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
నిన్న జరిగినటువంటి రథసప్తమి వేడుకలు బ్రహ్మాండంగా మార్కాపురం చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో జరిగాయి. ఈ రథసప్తమి వేడుకలలో పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతమయ్యేలా చేసినందుకు మార్కాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా అభినందించాల్సిన కొన్ని వర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా శానిటేషన్ మా మున్సిపల్ స్టాఫ్ మార్కాపూర్లో నిన్న అంత పెద్ద వేడుక జరుగుతూ ఉంటే ఎక్కడా కూడా ఒక చిన్న వేస్టేజ్ అనేది రోడ్డు మీద లేకుండా, ప్రజలకు అసౌకర్యం అనేది కలగకుండా రాత్రి 12 వరకు కూడా పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఆ వాహనాల ముందు శుభ్రత అనేది ఎట్లా ఉంటుందో చూపించి బ్రహ్మాండంగా పనిచేశారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. ఏమాత్రం అన్ని వేల మంది సమక్షంలో ఏమాత్రం కూడా ప్రజలు అసౌకర్యానికి గురి కాకుండా చూసుకున్నందుకు వారికి మా పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు మరియు రెవెన్యూ శాఖ మరియు ఇతర శాఖలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. అందరూ కూడా అందుబాటులో ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమాల్ని, ఆ రథసప్తమి వేడుకలు కావచ్చు, అలాగే మా చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా జరుపుతామని, దానికి ప్రజలందరూ కూడా సహకరించమని చెప్పి.